చట్ట ప్రకారం ప్రజలకు సత్వర న్యాయం చేకూరాలనే ఉద్దేశంతో ఠాణా దివస్ కార్యక్రమం చేపట్టినట్లు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పేర్కొన్నారు. చందుర్తి పోలీస్ స్టేషన్లో నిర్వహించిన ఠాణా దివస్ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పాల్గొని ప్రజల నుండి స్వయంగా ఫిర్యాదులు స్వీకరించి సిబ్బందికి సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాంతి భద్రతలను పరిరక్షించడంలో పోలీస్ శాఖ కీలకంగా వ్యవహరిస్తుందని, ప్రజా సమస్యల పరిష్కారమే ఇతివృత్తంగా క్షేత్రస్థాయిలో నెలకొన్న సమస్యలను తెలుసుకొని ప్రజల నుండి స్వయంగా విన్నపాలు స్వీకరించి వాటిని సాధ్యమైనంత త్వరగా పరిష్కరించడం కోసం ఠాణా దివస్ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. చందుర్తి పోలీస్ స్టేషన్లో మండల ప్రజల నుంచి అర్జీలను స్వయంగా స్వీకరించి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న కేసులను, గ్రామంలో నెలకొన్న శాంతి భద్రతల సమస్యలను చట్టపరంగా పరిష్కరించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ ఐపీఎస్ అధికారి Rahul Reddy, DSP Nagendrachari, Chandurthi circle CI Kiran Kumar, SI Ashok, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సాధులు.
నేను కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇచ్చాను సార్. చెక్కులు ఇచ్చిండు, అన్ని అగ్రిమెంట్లు అయిపోయినాయి సార్.
ఓకే.
ఫైనాన్స్ కడతలేడు. నేను బండి కూడా ఫైనాన్స్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన సార్. చేసినాక వాళ్ళు మళ్ళీ నన్ను.
రోజులకు రిటర్న్ అయినాక వచ్చినాక ఓ 2-3 సంవత్సరాలు
ఎంత తక్కువ? అదే సర్వే రిపోర్ట్ ఇచ్చారు.
తిరగబెట్టి.
ఈరోజు చందుర్తి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో థానా దివస్ ఒక పోలీస్ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ లాగా, సో that police అంటే ఫ్రెండ్లీ పోలీస్, మీ జనాల కోసం మనం దగ్గర రావడానికి ఇది ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము. సో ఆల్మోస్ట్ ప్రతి నెల ఒక పోలీస్ స్టేషన్ వెళ్ళి ఎస్పీ ఫిర్యాదు తీసుకొని వాళ్ళకి ఏమైనా సివిల్ ఇష్యూస్ ఉంటే అక్కడ వాళ్ళకి దారి చూపిస్తాము. క్రిమినల్ ఉంటే అదే లీగలైజ్ చేసి కేసు రిజిస్టర్ చేసి వాళ్ళకి ఏమైనా లీగల్ హెల్ప్ ఉంటే అదే వాళ్ళకి హెల్ప్ ఇచ్చేస్తాము. సో ఇది జస్ట్ ఒక మన ఒక పోలీస్ కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రాంలో మన జస్ట్ ఒకటి ఇనిషియేటివ్, పోలీస్ జనాలకి ఇంకా దగ్గర పోదానికి. Thank you.